తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం రెండో రోజు జలదిగ్బంధంలో చిక్కుంది. శుక్రవారం ఉదయం ఆలయాన్ని పూజ చేసిన ఆలయ పూజారులు వెంటనే ఆలయాన్ని మూసివేశారు. సింగూరు నుండి 10,985 క్యూసెక్ల నీటిని విడుదల చేయడంతో గరుడగంగ మంజీరా నది ఉప్పొంగి ప్రవహిస్తుంది. దాంతో శనివారం ఉదయం 5 గంటలకు ఆలయ ప్రధాన అర్చకులు శంకర్ శర్మ ఆధ్వర్యంలో గర్భాలయం తలుపులు తీసి గర్భాలయంలో అమ్మవారికి అభిషేకము, వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ గావించారు. అనంతరం అమ్మవారికి కుంకుమార్చన, అష్టోత్తర శతనామావళి పూజ చేసి మంగళహారతి ఇచ్చారు. అమ్మవారికి నిత్య నైవేద్యాది కైంకర్యాలను నివేదించారు. అనంతరం గర్భాలయాన్ని మూసి ఉంచారు. రెండవ రోజు శనివారం నాడు గర్భాలయాన్ని మూసి రాజగోపురంలో భక్తులకు దివ్య దర్శన భాగ్యం కలిగించారు. భక్తులు రాజగోపురంలో మొక్కులు చెల్లించుకుంటున్నారు.
నీరాంజనదీపం దర్శయామి. శుద్ధాచమనీయం జలాధ్యక్షం నమస్కరోమి. వనదుర్గా భవాని మాతా కీ జై.